Hi AP ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. ఎవరు సార్ ఇతను? తెలంగాణలో కూర్చొని ఆంధ్రాని ఎలా నాశనం చేయాలి అని విశ్లేషణ చేసే విశ్లేషకుడా? గవర్నమెంట్ ఏదన్నా ఉండని, అధికారంలో ఎవరన్నా ఉండని, జగన్ గారా చంద్రబాబు నాయుడు గారా అనేది పక్కన పెడితే తప్పుని మాత్రం తప్పు అని చెప్పడు మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. తప్పు మీద అస్సలు నోరు తెరవరు మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు. అదే ఏ నాయకుడు అన్నా పలానా విషయంలో తప్పు జరుగుతుంది, దానిని మార్చి ఇలా చేసి మంచి చేస్తాము అంటే చాలు, అప్పటి వరకు ఎక్కడుంటాడో తెలియదు మహానుభావుడు, ఛానళ్లలో ప్రత్యక్షమైపోతాడు. అదేదో సినిమా ఉంది, రాజా the great అనుకుంటా. ఆ సినిమాలో విలన్ చెప్తాడు, మినిస్టర్ గారు మీ నవ్వు చాలా ఇరిటేటింగ్గా ఉంది, నవ్వకండి అని. అలా ప్రతిదానికి అతను నవ్వే వెకిలి నవ్వు కూడా జనాలకి అలానే అనిపిస్తుంది. ఏదో అతను ఒక పెద్ద కాలజ్ఞాని అయినట్టు, ప్రపంచంలో జరిగేదంతా అతనికే తెలిసినట్టు అతను చేసే విశ్లేషణ ఒళ్ళు మండిపోతుంది అంటున్నారు చూసిన ప్రజలు. ఛానల్లో కూర్చొని వెకిలిగా నవ్వుతూ అర్థం లేని అనలైజ్ చేయడం కాదు, ఒక్కసారి ఆంధ్రాకి వచ్చి మాతో కూర్చుంటే డిబేట్కి అప్పుడు తెలుస్తుంది అంటున్నారు ప్రజలు. ఎక్కడో తెలంగాణలో కూర్చొని ఆంధ్ర గురించి ఏమి మాట్లాడతారు, ఒకసారి ఇక్కడ మాతో వచ్చి మాట్లాడండి అంటున్నారు ఆంధ్ర ప్రజలు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి కోసం సపరేట్ ఛానళ్ళు ఉన్నాయి కదా మూర్తి గారు, మీరెందుకు అతన్ని TV5లో కూర్చొనిచ్చారు? అంత విలువ ఉందంటారా? సరే వచ్చారు, మనం ఏం మాట్లాడుతున్నాము, ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని అస్సలు మనిషి ఏమన్నా అర్థం చేసుకుంటాము అని ఆలోచిస్తున్నాడా? ఒక పక్క మూర్తి గారు, ఇంకొక పక్క లాయర్ ఉమేష్ చంద్ర గారు, ఇద్దరు అలా కాదు సార్ ఇలా అని ఎంతగా చెప్తున్నా ఆయన మాత్రం ఏదో రాసుకొని బట్టి బట్టి వచ్చినట్లు, మధ్యలో ఆగితే మర్చిపోతాను అన్నట్టు. ఏంటి సార్ అతను ఏమన్నా మాట్లాడితే let me complete, let me complete అంటూ ఆ let me complete అనే పదమే ఎక్కువగా ఉంది. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతారు. అప్పుడు వాళ్ళకి ఏమీ గుర్తురావు. అదే తిరిగి ఎవరన్నా వాళ్ళ అన్న మాటలకి కొంచెం సూటిగా సమాధానం ఇచ్చారనుకోండి, అప్పుడు వెంటనే వయసు గుర్తొస్తుంది, పెద్ద చిన్న గుర్తొస్తుంది. మొన్న పాపం సంతుబాబు మీద కేసు పెట్టారంట కదా, ఇది ఎక్కడి న్యాయం? సంతుబాబు పెద్దగా కోపంగా కూడా ఏమీ మాట్లాడరు. చంద్రబాబు గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడితే అది అడిగారు, అందులో తప్పేంటి? ఒకవేళ అది తప్పు అంటే మీరు రోజు ఒక ఛానల్లో కూర్చొని చంద్రబాబు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, ఆంధ్ర గురించి, ఆంధ్ర ప్రజల గురించి, మీరు మాత్రం ఎవరి గురించి అయినా ఏదైనా మాట్లాడతారు. మిమ్మల్ని మాత్రం ఎందుకు సార్ ఇలా అన్నారు అంటేనే కేసు పెట్టేస్తారు. అలా అయితే మీ పైన ఆంధ్రాలో ఉన్న ప్రజలందరూ పెట్టాలి కేసులు. ఛానళ్ళలో కూర్చొని ఆంధ్ర ప్రజల భవిష్యత్తుని తప్పుదారి పట్టించే విశ్లేషణలు చేస్తున్నందుకు. ఆంధ్ర ప్రజలు ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఛానల్స్లో కూర్చొని కాకుండా ఒకసారి ఆంధ్ర ప్రజలతో ప్రజల మధ్య కూర్చొని డిబేట్ చేయాలని ఆంధ్ర ప్రజలందరూ చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు. ఆంధ్రాలో ఉన్న ప్రజలు చంద్రబాబు నాయుడు గారు అంత మంచోళ్ళు కాదు, ఆయన్ని చూసి అందరూ అలానే ఉంటారు అనుకుంటున్నారేమో. చంద్రబాబు గారంటే ఆయన మంచి మనిషి, గొప్పవారు కాబట్టి మౌనంగా ఉంటారు. కానీ ప్రజలు అన్నిసార్లు మౌనంగా ఉండరు, కొంచెం చూసుకోండి, మీరు కూడా పెద్దవారు. మరి మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. అందుకే అందరం మన లిమిట్స్లో మనం ఉందాం, ఒకరిని అననేలా తిరిగి అనిపించుకోనేలా. Errajanda media, thank you.